Hi, welcome to our channel EnlightenAmulya. ఈరోజు మళ్ళీ ఒక కథతో మీ ముందుకు వచ్చేసాను. ఆ కథ పేరు ఒక తండ్రి మరియు నలుగురు కొడుకులు. అనగనగా ఒక ఊరిలో ఒక తండ్రి ఉండేవాడు. ఆ తండ్రికి నలుగురు కుమారులు. వాళ్ళు పెద్దవాళ్ళైనా కూడా వాళ్ళు ఎప్పుడు వాళ్ళలో వాళ్ళు పోట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అది చూసి వాళ్ళ తండ్రి చాలా బాధపడ్డాడు. అయ్యో, మా కొడుకులు ఇలా పోట్లాడుకుంటున్నారే, వీళ్ళు మారడం ఎలా అని అనుకున్నాడు. వీళ్ళకి ఎలాగైనా బుద్ధి చెప్పాలని అనుకున్నాడు. ఒకరోజు కొన్ని కట్టెలు తీసుకొచ్చి విడివిడిగా వాళ్ళ నలుగురికి ఇచ్చి విరమన్నాడు. అప్పుడు ఆ కుమారులు చాలా ఈజీగా సునాయ సునాయాసంగా విరిచేశారు. ఎందుకంటే ఒకటే ఉంటుంది కదా. మళ్ళీ తర్వాత అవే క ఇంకొక నాలుగు కర్రలు, కొన్ని కర్రల్ని మూట కట్టి ఒక్కొక్కరికి ఇచ్చాడు. అప్పుడు ఎవ్వరూ విరవలేకపోయారు. తర్వాత నలుగురు కలిసి ప్రయత్నించండి అని చెప్పాడు. నలుగురు కలిసి విరిచినా కూడా వాటిని విరవలేకపోయారు. అప్పుడు వాళ్ళ నాన్న ఏం చెప్పాడంటే, చూసారా కుమారులారా, ఒకటిగా ఉంటే మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. కలిసికట్టుగా ఉంటే మనకే బలం, ఐకమత్యమే మహాబలం అని చెప్పారు. అదే విడివిడిగా ఉంటే మనల్ని ఎవరైనా ఏమైనా చేయొచ్చు అని చెప్పాడు. ఈ కథలోని ఆంతర్యం వాళ్ళ కుమారులకి అర్థమైపోయింది. అప్పటి నుండి వాళ్ళు ఎటువంటి కలహాలు లేకుండా చాలా కలిసిమెలిసి ఉండసాగారు. ఈ కథలోని నీతి ఏంటి? ఐకమత్యమే మహాబలం. ఈ విషయం గురించి, ఐకమత్యం గురించి వివేకానంద స్వామి ఏమన్నారో తెలుసా? మన భారతదేశంలో ఏ ముగ్గురు కూడా కలిసి ఐదు నిమిషాలు కూడా పనిచేయలేరట. ఎందుకంటే మనలో ప్రతి ఒక్కరికి అధికారమే కావాలి. ప్రతి ఒక్కరూ అధికారిలాగానే ఉండాలనుకుంటున్నారే కానీ కలిసిమెలిసి పని చేయాలనుకోవడం లేదు. మన దేశం ఇలా దీనస్థితిలో ఉండడానికి కారణం కూడా మనం సంఘటితంగా కలిసి పనిచేయలేకపోవడమే. ఒకవేళ కనుక కనుక అందరం సంఘటితంగా పనిచేయడం మొదలు పెడితే మన దేశం అనేది చాలా బలమైన దేశంగా తయారవుతుంది. Thank you for watching. See you next video. If you like this video, please like, share and comment. Don't forget to subscribe our channel EnlightenAmulya. Bye.